Stylish star Allu Arjun నటించిన లేటెస్ట్ మూవీ దువ్వాడ జగన్నాథం తొలి ఆటకు పాజిటివ్ టాక్ తెచ్చుకున్న ఈవినింగ్ షోలకు అది పూర్తిగా నెగటివ్ టాక్ గా మారి కలెక్షన్లు భారీగా తగ్గుతాయని అంతా అనుకున్నారు. కానీ థియేటర్స్ దగ్గర మరే చాయిస్ లేకపోవడం దువ్వాడ జగన్నాథానికి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ గా మారి కలెక్షన్ల వర్షం కురిసేలా చేసింది. ఇది వరకు allu arjun చేసిన సినిమాలను గమనిస్తే తొలి ఆటకు నెగటివ్ టాక్ తెచ్చుకొని టోటల్ రన్ లో సూపర్ హిట్ గా నిలిచిన సినిమాలు కొన్నున్నాయి. అవేంటో ఓ లుక్కేద్దాం పదండి. తొలి సినిమా గంగోత్రి తొలి ఆటకు నెగటివ్ టాకును తెచ్చుకున్న టోటల్ రన్ లో అద్భుతమైన వసూళ్లు కురిపించి సూపర్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత సుకుమార్ డైరెక్షన్ లో allu arjun చేసిన ఆర్య సినిమా తొలి ఆటకు నెగటివ్ టాకును తెచ్చుకున్న స్లోగా పుంజుకొని 175 రోజులు ఆడి allu arjun కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత చేసిన దేశముదురు సినిమా కూడా తొలి ఆటకు నెగటివ్ టాక్ నే తెచ్చుకున్న తర్వాత పుంజుకొని allu arjun కెరీర్ లో అప్పటి వరకు బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. ఆ మరో సినిమా రేసు గుర్రం కూడా తొలి ఆటకు యావరేజ్ టాక్ నే తెచ్చుకున్న టోటల్ రన్ లో అద్భుతమైన వసూళ్లను కురిపించి allu arjun కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచింది. అంతకన్నా ముందు జులై సినిమా కూడా ఇలానే జరిగి తొలి ఆటకు యావరేజ్ టాక్ నే తెచ్చుకున్న టోటల్ రన్ లో 40 కోట్లకు పైగా షేర్ వసూలు చేసి సూపర్ హిట్ గా నిలిచింది. ఇక లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన సరైనోడు సినిమా తొలి ఆటకు భారీ నెగటివ్ టాకును తెచ్చుకున్న టోటల్ రన్ లో ఎవ్వరు ఊహించని విధంగా 75 కోట్ల షేర్ వసూలు చేసి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా allu arjun కెరీర్ లో ఆల్ టైమ్ టాప్ 1 ప్లేస్ ను దక్కించుకుంది. ఇక ఇప్పుడు దువ్వాడ జగన్నాథం పరిస్థితి పూర్తిగా విరుద్ధమనే చెప్పాలి. తొలి ఆటకు హిట్ టాకును తెచ్చుకున్న తర్వాత అది ఫ్లాప్ టాక్ గా మారడం, కలెక్షన్లు ఏమాత్రం తగ్గకుండా దుమ్ము దులిపేస్తుండటంతో ఈ సినిమా కూడా ఈ జాబితాలో చేరే అవకాశం ఉందని చెబుతున్నారు. మొత్తం మీద allu arjun కెరీర్ లో ఫ్లాప్ టాక్ కి హిట్ టాక్ కి ఏ టాక్ అయినా కలెక్షన్లు ఈ రేంజ్ లో రావడానికి కారణం ఏంటనేది $1 మిలియన్ ప్రశ్న. మరి మీరేమంటారు కింద మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.